నది ఒడ్డున ఉన్న చిన్న గ్రామంలో సాంప్రదాయకమైన కుటుంబానికి చెందిన కళావతి అనే మహిళ నివసించేది. ఆమెకు దయ మరియు కరుణా స్వభావం ఉన్నప్పటికీ నల్లగా ఉండే ఆమె చర్మం కారణంగా తన అత్తగారు శారదా నుండి నిరంతరం విమర్శలను ఎదుర్కొంది. కళావతికి 3 ఏళ్ల క్రితమే శ్రీనివాసులతో పెళ్ళయింది. అప్పటి నుంచి శారద చేసిన అనుచిత వాక్యాలు, విమర్శలు, ఆరోపణలతో ఆమె జీవితం ఎడతెగని మారింది.
పోరాటంగా
ఒకరోజు ఇంట్లో పనిచేస్తున్న కళావతితో శారద మాట్లాడుతూ ఇలా అంది.
కళావతి, ఒక్కసారి నిన్ను నువ్వు చూసుకో. మా కుటుంబంలోకి ఇంత చీకటిని ఎలా తీసుకురాగలిగావు?
అత్తయ్య, దయచేసి అలా అనకండి. నాకు చాలా బాధగా ఉంది
నువ్వు నల్లగా ఉన్నావు కదా, నీకు పుట్టే బిడ్డ కూడా అలానే నల్లగా పుడతాడేమో.
అంటూ కళావతిని అవమానించింది. కళావతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కాని సమాధానం చెప్పలేకపోయింది.
నువ్వు మా ఇంట్లోకి వచ్చాకే మాకు కష్టాలు మొదలయ్యాయి. నువ్వు మా శ్రీనివాసుల జీవితాన్ని నాశనం చేశావు
అని శారద అంది. అత్తయ్య, నేను నా భర్త శ్రీనివాసులని గాఢంగా ప్రేమిస్తున్నాను. నేను ఎవరికీ దురదృష్టాన్ని కలిగించాలనుకోవడం లేదు అని కళావతి అంది. శారదాకు మరో కోడలు ఉంది. పేరు వైష్ణవి. చాలా అందంగా ఉండే వైష్ణవిని శారద ఎప్పుడూ కళావతితో పోల్చేది.
నా చిన్న కోడలు వైష్ణవిని చూడు. ఆమె అందమైనది మరియు ఈ కుటుంబానికి అదృష్టాన్ని తెచ్చింది. మా ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చినట్లుంది. మరి నువ్వేమో ఈ కుటుంబానికి దురదృష్టాన్ని తెచ్చావు
అంటూ కళావతిని తక్కువ చేసే మాటలు అంది. కళావతి కళ్ళు చెమ్మరించాయి. కాని ఏమీ మాట్లాడలేకపోయింది. లోపలున్న బాధనంతా అణచివేస్తూ మౌనంగా నిలబడింది. ఇంట్లో పనులన్నీ కళావతి ఒక్కదే చేసేది. ఎవరూ ఆమెకు సహాయం చేసేవారు కాదు. చిన్న చిన్న పనులు ఏమైనా చేయడం మర్చిపోతే అత్తయ్య తిట్టేది. ఒకరోజు అందరూ పడుకున్న తర్వాత కళావతి తన ఆలోచనలతో ఒంటరిగా మునిగిపోయింది. తనలో ఆవరించిన నిస్సహాయత, నిస్పృహలను ఆమె వదల్లేకపోయింది.
అత్తయ్య మనసు ఎలా గెలవాలని తనను తాను ప్రశ్నించుకుంటూ కళావతి బాధతో ఏడ్చేది. ఇలా అంతరాయం లేకుండా ప్రతిరోజు ఇదే జరిగేది. ఇలాంటి పరిస్థితుల్లోనే ఒకరోజు శారద కూరగాయలు కొనడానికి బయటకు వెళ్ళింది. రోడ్డుపై వస్తుండగా అతి వేగంగా వస్తున్న కారు ఢీకొట్టింది. వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించారు. ఆమె పరిస్థితి క్రిటికల్గా ఉంది. కొన్ని రోజుల తర్వాత ఆమె కోలుకున్నాక చిన్న కోడలు వైష్ణవి తనను చూసుకుందని కృతజ్ఞతలు చెప్పింది. అప్పుడు శారదా భర్త ఇలా అన్నాడు.
నువ్వు హాస్పిటల్లో ఉన్న సమయంలో నిన్ను చూసుకున్నది వైష్ణవి కాదు. వైష్ణవి అసలు నిన్ను పట్టించుకోలేదు. కళావతియే రాత్రింబవళ్ళు నిన్ను చూసుకుంది.
శారద సిగ్గుతో తలదించుకుంది. కళావతి వైపు చూసింది. అప్పుడు కళావతి ఇలా అంది. మీరు నన్ను ఎంతో బాధ పెట్టారు. కానీ నేను మిమ్మల్ని ఎప్పుడూ ద్వేషించలేదు. ఎందుకంటే మీరు నా అత్త, మీరు నా బాధ్యత. శారదాకు మాటలు రాలేదు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన తప్పును గుర్తించింది. కళావతి మంచితనాన్ని, తన పట్ల చూపించిన ప్రేమను అర్థం చేసుకుంది.
నన్ను క్షమించమ్మా కళావతి. నేను చాలా పెద్ద తప్పు చేశాను.
అత్తయ్య, మీరు ఏమీ తప్పు చేయలేదు. నేను మీ కోడలును. మిమ్మల్ని చూసుకోవడం నా బాధ్యత. మనమందరం ఒకరినొకరు క్షమించుకుని ముందుకు వెళ్దాం అంటూ శారదాను ఓదార్చింది. ఆ రోజు నుండి శారద మారిపోయింది. కళావతిని తిట్టడం మానేసింది. కళావతి రంగు, రూపం కాకుండా ఆమె మంచితనమే ముఖ్యమని గ్రహించింది. ఇంట్లో పనిలో కూడా సహాయం చేసేది. కళావతి కూడా సంతోషంగా ఉండేది. కొన్నేళ్లకు కళావతికి ఒక బాబు పుట్టాడు. ఆ బాబును చూసి శారద ఎంతో సంతోషించింది.
కళావతి, నువ్వు నాకు మనవడినే కాదు, అదృష్టాన్ని కూడా ఇచ్చావు.
కళావతి కళ్ళు ఆనందంతో తడిచాయి. తన ఓర్పు, తన మంచితనం చివరికి గెలిచాయని ఆమెకు తెలుసు.
కష్టాలు, అవమానాలు ఎన్ని ఎదురొచ్చినా మంచితనం వదిలిపెట్టకుండా ఉంటే చివరికి విజయమే వరిస్తుందని ఆమె గుర్తించింది. ఆ రోజు నుండి కళావతి, శ్రీనివాసులు, వారి బిడ్డ శారద ఇలా వారంతా కలిసిమెలిసి సంతోషంగా జీవించారు. ఈ కథ గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా నేను మోటివేట్ అయ్యి మరిన్ని వీడియోస్ చేస్తాను.